Pushpa 2 movie release అయ్యి ఒక నిండు ప్రాణం పోయి సరిగ్గా ఈ రోజుకి నెల రోజులు. ఈ నెల రోజులుగా జరిగిన హైడ్రామా ప్రతిరోజు మనం టీవీలోనూ, పేపర్లోనూ, అలాగే మొబైల్స్లోనూ, న్యూస్ ఛానల్స్లోనూ చూస్తూనే ఉన్నాం. యూట్యూబ్ ఓపెన్ చేసినా, న్యూస్ పేపర్ ఓపెన్ చేసినా, టీవీ ఆన్ చేసినా పుష్ప మూవీ గురించి, అలాగే ఆ రోజు జరిగిన సంఘటన గురించి ఏదో ఒక విధంగా ఈ న్యూస్ వైరల్ అవుతూనే ఉంది. ఒకవైపు మూవీ రికార్డు కలెక్షన్ సాధిస్తుంటే, మరోవైపు మూవీ విడుదల సందర్భంగా జరిగిన విషాదకర సంఘటన గురించి అంతకంటే ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. అల్లు అర్జున్ గారి అరెస్టుతో మొదలైన ఈ గొడవ అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు అల్లు అర్జున్ గారు మళ్ళీ కౌంటర్ ఇవ్వడంతో ఈ గొడవ ఇంకా ఎక్కువైంది. ఇక్కడ టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ అంతా హీరో అల్లు అర్జున్ గారికి సపోర్ట్ ఇవ్వడం, అలాగే దీనికి వ్యతిరేకంగా తెలంగాణ గవర్నమెంట్ మరియు పోలీసులు ఒకటయ్యి అల్లు అర్జున్ గారిని మళ్ళీ విచారణకు పిలవడం, తరువాత జరిగిన పరిణామాలు చూస్తూ ఉంటే అల్లు అర్జున్ గారిని మళ్ళీ అరెస్టు చేస్తారేమోనన్న ఊహాగానాలు బలపడుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది? నిజంగానే అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తారా? అసలు నెల రోజులుగా జరుగుతున్న ఈ మొత్తం వ్యవహారం ఎలా వెళ్తుందో, అల్లు అర్జున్ గారిని అరెస్టు చేస్తారో లేదో ఒకసారి అనలైజ్ చేద్దాం. December 4 Pushpa 2 movie release సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో 35 సంవత్సరాల రేవతి అనే మహిళ చాలా దారుణంగా చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే తన 8 సంవత్సరాల శ్రీ తేజ్ అనే తన కుమారుడు కోమాలో ఉన్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఆ తర్వాత చనిపోయిన రేవతి భర్త పోలీస్ కేసు పెట్టడం, దానిలో హీరో అల్లు అర్జున్ గారితో పాటు మరికొందరిని కేసులో చేర్చి అరెస్టు చేయడం, అదే రోజు అల్లు అర్జున్ గారు బెయిలుపై విడుదలవ్వడం, దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొక్కిసలాటలో చనిపోయిన మనిషి గురించి ఆ దారుణ సంఘటనకు కారణం pushpa 2 movie టీం అంటూ అర్థం వచ్చేలా అనడం, దాని మీద అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి తనదేమీ తప్పు లేదు అన్నట్లుగా మాట్లాడడం, దీనికి మళ్ళీ తెలంగాణ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి వీడియోలతో సహా వివరించడం వంటివి అన్నీ మనకు తెలిసే ఉంటాయి. కానీ గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే హీరో అల్లు అర్జున్ గారిని మళ్ళీ అరెస్ట్ చేస్తారేమోనన్న ఊహాగానాలు బలపడేలా చేస్తున్నాయి. ఈ వీడియోలో నేను ఎవరికీ సపోర్ట్గా మాట్లాడడం లేదు. జరుగుతున్న దాంట్లో అసలేం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అని మాత్రమే మాట్లాడాను. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇలాంటి తొక్కిసలాట్లు గతంలో కూడా చాలానే జరిగాయి. అప్పుడు కూడా చాలామంది ప్రజలు చనిపోయారు. ఉదాహరణకి గతంలో జరిగిన గోదావరి పుష్కరాల్లో నార్త్లో కూడా ఒకసారి షారూఖ్ ఖాన్ గారి మూవీ ఈవెంట్లో ఇలానే జరిగి ప్రాణనష్టం జరిగింది. కానీ అప్పుడు జరిగిన ఆ సంఘటనలు కొన్ని రోజుల తర్వాత నెమ్మదిగా కనుమరుగైపోయాయి. కానీ ఇది మాత్రం ఇలా ఇంత పెద్దది అవుతుందంటే కారణం ఒక రకంగా ఇది ఈగోనే కారణం కావచ్చు. అవును, నిజం చెప్పాలి అంటే అంత పెద్ద తొక్కిసలాట జరిగి ఒక మనిషి ప్రాణం పోయి ఇంకో మనిషి చావు బతుకుల మధ్య ఉన్నాడు అంటే ఖచ్చితంగా ప్రభుత్వం మీద, పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడితోనే తెలంగాణ పోలీసులు తమ బాధ్యత తాము చేసుకుంటూ పోయారు. ఆ బాధ్యతతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు. కానీ అదే సమయంలో అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ పెట్టి అసలు తన వైపు నుంచి ఏమీ పొరపాటు లేదు అన్నట్లు మాట్లాడడంతో ఫైర్ కాస్త మిస్ఫైర్ అయింది.
Misinterpretation అనుకోండి, మిస్ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి, ఏమనుకోండి, it is no road show, it is no procession. Just థియేటర్కి వెళ్తుంటే జనాలు ఎక్కువ బయటకు వస్తే జస్ట్ అలా వేవ్ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ థియేటర్ లోపలికి వెళ్ళి వరకు అసలు ఏ పోలీసు కానీ ఎవ్వరూ నాకు వరకు అసలు నన్ను కలవలేదు, నాతో ఏం చెప్పలేదు. నెక్స్ట్ డే నాకు తెలిసింది ఒక లేడీ ఇలా ఉందంట, కళ్ళు తిరిగి పడిపోయిందంట, ఆ తర్వాత ఆవిడ పాపం చనిపోయిందంట, ఇలా ఒక కిడ్ ఉన్నాడు అంటే నేను షాక్లో గురయ్యా.
దీనికి ప్రతిగా తెలంగాణ పోలీసులు అసలు ఆ రోజు ఏమి జరిగిందో వీడియో ప్రూఫ్స్తో సహా బయటపెట్టారు. అసలు ఆ రోజు మేము పర్మిషన్ ఇవ్వలేదని, అయినా కూడా హీరో అల్లు అర్జున్ గారు రోడ్ షో చేసుకుంటూ వచ్చారు అని, అలా రావడం వల్లనే తొక్కిసలాట జరిగి ఒక ప్రాణం పోయింది అని, ఆ విషయం హీరో అల్లు అర్జున్ గారికి కూడా చెప్పామని వీడియోస్తో సహా బయటపెట్టారు. నిజానికి ఇక్కడ అల్లు అర్జున్ గారు కూడా కావాలని ఏదీ చేయలేదు. జరిగింది ఒక ప్రమాదం. తెలిసో తెలియకో ఆ ప్రమాదానికి తాను కారణమయ్యాడు. కానీ తన పొరపాటు తెలుసుకోలేకపోయాడో లేదో, లేక ఇంకొంతమంది అన్నట్లు కావాలని సైలెంట్గా ఉన్నాడో తెలీదు. జరిగిన పొరపాటు తన మీద నుండి తోసేసుకోవాలని కూడా చేశాడో తెలీదు. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కామెంట్స్ చేసి ఇంకో పొరపాటు చేశాడు. నిజానికి పవన్ కళ్యాణ్ గారు, తమ్మారెడ్డి భరద్వాజ గారు అన్నట్లు సంఘటన జరిగిన మరుసటి రోజు కానీ ఇంకో రోజు కానీ జరిగిన దాని మీద స్పందించి నష్టం జరిగిన కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళను ఓదార్చాల్సింది. కానీ అలా జరగలేదు. గతంలో కూడా మన టాలీవుడ్లో జరిగిన కొంతమంది పెద్ద హీరోల ఫిలిం ఈవెంట్స్లోనూ ఇలాగే ప్రాణ నష్టం జరిగింది. కానీ ఆ టైంలో హీరోలంతా హుందాగా నడుచుకున్నారు. కానీ హీరో అల్లు అర్జున్ గారు అలా చేయకపోగా జరిగిన దాంట్లో తన తప్పు ఏమీ లేదు అని, అసలు ఆ రోజు ఒక మనిషి చనిపోయిందని కూడా తనకు తెలియదని, ఎవరూ తనకు చెప్పలేదని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడంతో పోలీసులు కూడా కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆ రోజు అక్కడికి రావడానికి కూడా అనుమతి ఇవ్వలేదు అని, వచ్చాక జరిగిన తొక్కిసలాట్లో ఒక మనిషి ప్రాణం పోవడం గురించి పోలీసులు థియేటర్ లోపలికి వెళ్ళి జరిగిన విషయం చెప్పినట్లు వీడియోలతో సహా ప్రూఫ్ చూపెట్టి మరీ చెప్పారు. ఇంత జరగడంతో ప్రభుత్వం కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుని మళ్ళీ అల్లు అర్జున్ గారిని విచారణకు పిలిచి ప్రశ్నిస్తే ఆ ప్రశ్నలకు కూడా సమాధానం ఇవ్వలేక ఎంక్వైరీలో సైలెంట్ అయ్యారు. జరిగిన గొడవ మరీ పెద్దది కాకుండా చక్కబెట్టేందుకు ఫిలిం ఇండస్ట్రీలోని పెద్దలంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడడానికి వెళితే అక్కడ కూడా వారికి చుక్కెదురైంది. అంతేకాకుండా తన పేరు కూడా అర్జున్కు గుర్తులేదా అన్నట్లు అలా అంటూనే అర్జున్పై నాకు ఏమీ కోపం లేదు అని, తాను తనకు చిన్నప్పటి నుంచి స్నేహితుడని చెప్పేసరికి అక్కడికి వెళ్ళిన పెద్ద మనుషులంతా సైలెంట్ అయ్యారు. అంతేకాదు, ఇంకా ఏమన్నా ఎక్కువ మాట్లాడితే హైదరాబాద్లో తమ ఆస్తులు మరియు వ్యాపారాలు ఉండడంతో అసలుకే ముప్పు వస్తుందని వారంతా సైలెంట్ అయ్యారు. చెప్పాలి అంటే ఇది నిజమే. పుష్ప మూవీ సక్సెస్ మీట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు పలకడంలో తడబడి మంచినీళ్ళు తాగి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పడం చర్చనీయాంశమైంది.
Thank the government of Telangana for giving us a special price. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి, గవర్నర్, ముఖ్యమంత్రి, సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది.
చెప్పాలి అంటే తెలంగాణ ప్రభుత్వం పుష్ప మూవీకి స్పెషల్ షోలకి అలాగే టికెట్స్ రేట్స్ పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చింది. మళ్ళీ ఈ మధ్యనే తమ్మారెడ్డి భరద్వాజ గారు, ఆంధ్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జరిగిన గొడవలో మానవత్వం లోపించింది అని, జరిగిన పొరపాటుని చక్కదిద్దుకోవడంలో మూవీ టీం విఫలమయ్యి పెద్దది చేసుకోవడంలో సక్సెస్ అయిందని అర్థం వచ్చేలా అన్నారు. ఫిలిం ఇండస్ట్రీలో పెద్ద మనిషిగా వ్యవహరించే తమ్మారెడ్డి భరద్వాజ గారు కూడా జరిగిన విషయం కొంతమంది ఈగోల వల్లనే ఇంత పెద్దది అయిందని అని ఆయన విమర్శలు చేశారు. ఇక్కడ చెప్పాలి అంటే హీరో అల్లు అర్జున్ గారు కావాలని ఏం చేయలేదు, ఒక పొరపాటు వల్ల ప్రమాదం జరిగింది. కాకపోతే అల్లు అర్జున్ గారు అందరికీ తెలిసిన ఫేమస్ సెలబ్రిటీ కావడంతో ఎక్కువగా ఆయన పేరే వినపడుతుంది. ఈ గొడవకు సంబంధించి పోలీసులు నమోదు చేసిన కేసులో కూడా ఆయన పేరు 11వ ముద్దాయిగా ఉంది. ఇక్కడ మొదటి ముద్దాయిగా చేర్చింది ఎవరో కూడా ప్రజలకు తెలియదు. కానీ హీరో అల్లు అర్జున్ గారి పేరు అందరికీ తెలియడంతో మొదటి నుంచి ఆయన పేరు ఎక్కువగా వినపడుతుంది. కానీ ఇక్కడ జరిగిన పొరపాటుని సర్దిద్దుకొని మాట్లాడాల్సిన మాటలు, చేయాల్సిన సహాయం చేసి ఉంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు అని మెజార్టీ పెద్దల అభిప్రాయం. అలా కాకుండా తమ మీదకి రాకుండా పక్కన వాళ్ళ మీదకి తోసేయాలని చూడడంతో తెలంగాణ గవర్నమెంట్ కూడా దీన్ని ఒక రకంగా ప్రెస్టీజియస్గా తీసుకుంది. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రభుత్వం మీద విమర్శలు వస్తాయి. అది తెలిసే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నట్లు ఉన్నారు. అంతేకాని ఏవో పర్సనల్ గ్రడ్జెస్ మనసులో పెట్టుకొని ఇలా ప్రవర్తించారన్న విషయం కూడా చాలామంది అంటున్నారు. అలాగని అల్లు అర్జున్ గారు కూడా ఏమీ కావాలని చేయలేదు, జరిగింది ఒక యాక్సిడెంట్ అంతే. ఇలాంటి విషయాలు చివరికి ఏమవుతాయో అందరికీ తెలిసిందే. ఎందుకంటే గతంలో కూడా బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ గారు కృష్ణ జింకలను వేటాడిన కేసులో అరెస్ట్ అయ్యి జైలు శిక్ష పడ్డా కూడా బెయిల్ మీద బయటకు వచ్చి తన పనులు తాను చేసుకుంటున్నాడు. ఇలాంటి సంఘటనలు కూడా ఇక్కడ కూడా చెప్పాలి అంటే మన దగ్గర కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ చివరికి ఏమయ్యాయో కూడా అందరికీ తెలిసిందే. చివరికి ఇది కూడా కొన్ని రోజుల తర్వాత ఆ పద్ధతిలోనే ముగుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరికి శాశ్వతంగా శత్రువులు కాదు, అలాగే మిత్రులు కూడా కాదు. సో ఇది గైస్ ఇవాటి వీడియో. మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. తద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే ప్లీజ్ కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మేము ముందుకు వస్తాను. Until then sign in, bye bye.